అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో గొడవ పడాలనుకుంటున్నటువంటి మీ శత్రువులు ఈరోజు మీతో గొడవ గొడవ పడడానికి వస్తారు. అయితే మీకు గొడవ పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు గొడవ చేయకండి. ఒకవేళ గొడవ జరిగినా కూడా గెలిచేది మీరే. గొడవ పరిష్కారం దేనికి కూడా కాదు. మీరు కలిసి కూర్చొని మాట్లాడి పరిష్కరించుకోవడానికి ప్రయత్నాలు అయితే చేయండి. మీకు చాలా బాగా కలిసి వస్తుంది. విజయం మీ వెంటే ఉంటుంది. గౌరవ మర్యాదలు కూడా అందుకుంటారు. వ్యక్తిగత జీవితంలో మార్పులు చేయాల్సి ఉంటుంది. నమ్మకం లేకపోవడం వల్ల నిర్ణయాలు తీసుకుని నిర్ణయం నుండి పారిపోతారు. మీరు ఈ విధంగా పారిపోకండి. మీరు ఈ మార్గం నుండి విజయం సాధిస్తారు. సంబంధ సంబంధిత సమస్యలు అయితే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. హెల్త్ విషయంలో కడుపు సంబంధిత నొప్పులు అనేవి, బాధలు అనేవి వస్తాయి. ఈ విధముగా ఈ రోజు కుటుంబానికి పరస్పర ఆరోగ్య విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. మరియు ఆహారం విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. వృత్తి జీవితంలో ప్రతి విషయంపై స్పష్టమైన వైఖరి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వ్యాపారంలో చూసినట్లయితే వ్యాపార కోణం నుండి ఈ రోజు అంతా కూడా బాగా జరుగుతుందనే చెప్పుకోవచ్చు. ఆదాయం కూడా బాగుంటుంది. కొంతమందికి విదేశాలకు వెళ్లే శుభవార్త కూడా అందుకోవచ్చు. మరి ఈ రోజు చూసినట్లయితే ఈ రోజు వ్యక్తిగత విషయాలలో జోక్యం చేసుకోవడానికి ఎవరిని కూడా అనుమతించవద్దు. ఒక కుటుంబ సభ్యుని వివాహ జీవితంలో ఒత్తిడి కారణంగా ఆందోళన ఉంటుందనే చెప్పుకోవచ్చు. శాంతియుత పద్ధతిలో మార్గదర్శకం చేయడం ద్వారా మంచిగా ఉంటుంది. విద్యార్థులు శ్రద్ధ పెట్టాలి చదువు మీద, జీవితం మీద. వివిధ పనులలో మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. విద్యార్థిని విద్యార్థుల ఆరోగ్యము నలతగా ఉంటుంది. ఈ రోజు పెట్టుబడులు పెట్టిన వారికి ఈ రోజు నష్టాలు అయితే తప్పవు. మీరు పెట్టుబడులు పెట్టేటప్పుడు పెద్దల సం యొక్క సలహాలు సంప్రదింపులు చేయటం వల్ల మీరు నష్టం నుండి తప్పించుకోగలుగుతారు. భార్యాభర్తల మధ్య అపార్థము ఒత్తిడిని కలిగిస్తుంది కాబట్టి కుటుంబ వాతావరణము చాలా ఈరోజు ఆహ్లాదకరంగా ఉండదు. హెల్త్ విషయంలో కూడా మీరు అశ్రద్ధ వహిస్తే మీ హెల్త్ ఆరోగ్య విషయంలో ఆరోగ్యం అనారోగ్యం పాలయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. హాస్టల్ మరియు ఈ రోజు చూసే హాస్టల్ విద్యార్థుల ఆరోగ్యం విషయం కూడా చూసినట్లయితే హాస్టల్ విద్యార్థులకు కూడా ఈరోజు ఆరోగ్యం నలతగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక కండరాల నొప్పి అనేది రావడం జరుగుతుంది. మీరు ఈ రోజు చూసినట్లయితే మీ యొక్క సమయాన్ని వృధా చేయవద్దు. మీరు పని చేయడానికి మంచిగా శ్రద్ధ పెట్టాలి. మీరు ఈ యొక్క పనిని మంచిగా ఉపయోగించుకోండి, పురోగతిని సాధిస్తారు. కెరీర్ సంబంధించి చూసిన డబ్బుకు సంబంధించినటువంటి నష్టానికి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి లావాదేవీలు చేసేటప్పుడు. భాగస్వామి విషయంలో భాగస్వామితోటి మీరు ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకోండి. మంచిగా వారి యొక్క సాన్నిధ్యాన్ని అనుభవించండి. వారి ప్రేమను మీరు ఈరోజు తెలుసుకోవడం అంటూ జరుగుతుంది. వారి భాగస్వామి సలహా వల్ల మీరు ఒక పెద్ద నష్టం నుండి తప్పించుకోగలుగుతారు. ఇక ఈ యొక్క ఆరోగ్యం విషయంలో జ్వరం కూడా ఉండేటటువంటి చలితో ఉండేటటువంటి జ్వరం పెరిగేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు మీరు హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మహాగణపతి ఆలయ దర్శనం చేసుకున్న తర్వాత చిన్నపిల్లలకు లడ్డూలను సమర్పించండి. ఈరోజు అంతా బాగా జరిగిపోతుంది. ఆరోగ్యం విషయంలోనైనా సరే, విద్య విషయంలోనైనా సరే, పెట్టుబడిలో అయినా సరే, ఏ విషయంలోనైనా సరే లాభాల కోసం మీరు ఈ విధంగా పరిహారం చేయటం వలన, మీకు పూజ చేయటం వల్ల, మహాగణపతి ఆలయ దర్శనం చేసుకోవటం వల్ల మీరు వీటన్నింటిని బాధల నుండి తప్పించుకుంటారు. మీకు అంతా శుభమే కలుగుతుంది. శుభ ఫలితాలైతే అందుకోవడం జరుగుతుంది. విద్యార్థులైతే విద్యపై పూర్తి శ్రద్ధ పెట్టాల్సిన రోజుగా మనం చెప్పుకోవచ్చు. ఇక లక్కీ సంఖ్య ముప్పై ఆరు, లక్కీ కలర్ అయితే మరి ద్రాక్ష. మరి నేటి పరిహారంలో మీరు జిల్లేడు చెట్టు వేరుని మీ ఇంటి ముందు తగిలించాలి. ఈ విధంగా చేయటం వలన మీ ఇంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీ మొత్తం దూరం అయిపోతుంది. మీరు నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తగలకుండా చక్కగా జాగ్రత్తగా ఉండగలుగుతారు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.